I hate laziness.
చూడ్డానికి మేకలాగున్న డైనోసార్ లెవెల్లో టార్చర్ పెడుతున్నాడన్నా. ఇదే రాయలసీమ అయితే ఈడి తల కుక్కకి, కుక్క తల ఈడికి ఫిక్స్ చేసేసామండి.
మామయ్య, చార్మినార్, ప్రసాద్ మల్టీప్లెక్స్, ట్యాంక్ బండ్ ఇవేమైనా చూస్తారా?
వద్దు బాబు.
అన్నయ్య గారు, జ్యూస్ ఏమైనా తాగుతారా?
ఓ పాతిక మిరపకాయ బజ్జీలు వేసి పట్టరామ్మా.
అమ్మ అమ్మ, ఆ బజ్జీలు మధ్యలో కట్ చేసి ఉల్లిపాయలు వేసి బాగా నిమ్మకాయ పిండు.
పిండుతాను నాన్న, పిండుతా పిండుతాను రా. బిఎండబ్ల్యూలో తిరిగేదాన్ని నన్ను మిరపకాయ బజ్జి వేయమంటున్నాడు. అందులో బజ్జీలో కోసి ఉల్లిపాయలేసి నిమ్మకాయ పిండుమని చెప్తున్నాడే. అవును, ఈ వంట మనిషి గీత ఎక్కడా?
అది షవర్ బాత్ చేస్తోంది.
ఇది ఈ పని మనిషి లక్ష్మి
అదిగో అక్కడ ఫేస్ ప్యాక్ పెట్టుకుని కూర్చుంది.
వీళ్ళ బిల్డప్ తో చచ్చిపోతున్నాను. అవును, బజ్జీలకి ఏం పిండి పడతారు?
గోధుమ పిండి.
అవునా?
ఏ కాదు, వరి పిండి అత్తయ్య.
అయ్యో, ఏదో ఒక పిండి, ముందు ఆ మిరపకాయలు ఇటీ.
ఏమైందంటీ, ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు?
అబే ఏం లేదు, మీ నాన్నగారు మిరపకాయ బజ్జీలు కావాలన్నారంట.
అవునా? ఈ మిరపకాయలు నేను కట్ చేస్తాను, మీరు పిండి కలపండి ఆంటీ. నాన్నగారికి మిరపకాయ బజ్జీలంటే చాలా ఇష్టం.
అయ్యో రక్తం! ఏంటమ్మా ఇది?
ఎంత రక్తం పోతుందో, జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, చూసుకోవాలి కదా.
రక్తం ఎలా జరిగింది?
చిన్నదెబ్బే అన్న.
పర్లేదంటీ.
చిన్న దెబ్బ అంటారేంటండి, ఇంత రక్తం పోతుంటేను.
ఏయ్ లక్ష్మి,
అమ్మగారు వస్తున్నా. గీతా,
రాముడు
అమ్మగారు వస్తున్నా.
అరవింద్, అయ్యగారు
ఎక్కడ చచ్చారా?
వీళ్ళేంటిలా ఉరుక్కుంటూ వస్తున్నారు?
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా.
నిలబడ్డారేంట్రా?
త్వరగా త్వరగా
త్వరగా రమ్మని చెప్పు.
ఏ రండ్రా.
వచ్చేసా అయ్యగారు, వచ్చేసా.
నొప్పిగా ఉందమ్మా?
లేదా ఆంటీ.
ఎలా తెగింది?
బజ్జీలు వేద్దామని.
బజ్జీలు వేయడం ఆపేయండి, కావాలంటే ఫైవ్ స్టార్ హోటల్ నుంచి తెప్పించుకోండి.
ఊరుకోండి అన్న, మన రేంజ్ ఏంటి, ఫైవ్ స్టార్ హోటల్ నుంచి బజ్జీలు ఏంటి, పేదవాళ్ళం కదా.
అవును, మీరు కేకయ్యగానే ఈ కోటీశ్వరుల ఫ్యామిలీ అంతా వర్కర్స్ యూనియన్ లా అలా ఉరుక్కుంటూ వచ్చినారేంది?
మీరు మా అతిథులుగా ఉన్నంతకాలం మేము కోటీశ్వరులం అయినా మీకు సేవకులమే. బజ్జీల సంగతి ఆపేసి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళండి. పదరా.
Sorry sir, sorry sir.
Krishna,
హే, ఏమైంది?
నాకు అమ్మ లేదు, నీ వల్ల నాకు అమ్మలాంటి అత్తమ్మ దొరికింది. Thanks.
ఏందన్నా అమ్మాయి బాధ చూసి కన్నీళ్ళు వచ్చినాయా?
కాదురా, రక్తం చూసి చూసి అలవాటైపోయిన ఈ కళ్ళు వాళ్ళ ప్రేమను చూసి తట్టుకోలేకపోయాయి. ఇంత మంచి వాళ్ళ మధ్య అడుగుపెట్టిన మా అమ్మ అదృష్టవంతురాలరా.
రండి రండి, త్వరగా రండి. ఎలాగైనా సరే బావ నొప్పించి మ్యారేజ్ ఫిక్స్ చేసుకోవాలి.
బావతో నా పెళ్లి ఫిక్సేనా?
ఫిక్స్ చేస్తాను మా my dear baby.
కలయిదని నిజమిదని తెలియదులే బ్రతుకింతేనులే ఇంతేనులే. కలయిదని నిజమిదని తెలియదులే.
మళ్ళీ ఏమైంది బావా?
దరిద్రం మా డాడీతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతుంది మామయ్య.
రాత్రి
అదే రాత్రి మళ్ళీ ప్యాకాటాడావు, జోకరాడికి పడింది, మేమంతా పాపర్లం అయిపోయామని ఉంటాం అంతేగా.
అన్నయ్య గారు, ఎన్నిసార్లు ఓడినా మీరు ఆ అమ్మ లక్కలాటలు మానరా?
అమ్మ లెక్కలాటలు కాదే, మూడు ముక్కలాటలు అని చెప్పాలి.
ఏదోలే డాడీ, చెమ్మచక్కలాట. బావతో నా పెళ్లి ఫిక్సా కాదా?
అది నీకు అది కావాలి కదా, అంతే. తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు. రోజుకు అరటిపండు పెడతాడు, తిను.
బావగారు, మీతో కొంచెం మాట్లాడాలి.
ఈయనెవరు? మీ ప్యాకెట్ పార్ట్నరా?
అది
అది కాదురా తమ్ముడు, వీళ్ళ అమ్మాయినే మన కృష్ణకి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాం.
ఏదో మా స్థాయికి తగ్గట్టు.
ఈయన ఏం చేస్తుంటారు?
హెడ్ మాస్టర్ మామయ్య.
హెడ్ ఈయన హెడ్ మాస్టర్ లేడే, హెడ్ తీసేసే వాళ్ళ ఉన్నాడు.
వీడు మామూలుడు కాదన్నా, పోలీస్ డాగ్ లాగా ఉన్నాడు.
సరే సర్లే, ఈ వ్యాపారం అయినా బాగా చేసుకొని శుభ్రంగా బతకండి. అదవే హెడ్ మాస్టర్, నీకు ప్యాకెట్ వచ్చా?
రాదు.
నేర్చుకోవద్దు కూడా, లేకపోతే వెళ్ళాక బళ్ళు తోసుకోవాల్సి వస్తుంది. మా అక్క చూడు పిచ్చిదాలాగా ఎండలో ఎండిపోతుంది. చిచ్చి చిచ్చి చిచ్చి. ఏంటే ఇంకా ఇక్కడే నిలబడ్డారు? మనం ఇంకా ఇక్కడే ఉంటే ప్యాకెట్ క్లబ్ పెట్టుకోవాల్సి వస్తుంది. అది పదానే.
బావకి నాకు మధ్య ఏం లేదా?
ఉంది, ఇద్దరు కలిసి అరటి పళ్ళ అరటి పళ్ళ నమ్ముకోండి.
డాడీ
ప్యాకెట్ వద్దురా, మీకు దండం పెడతాను.
బావగారు, అన్నీ ఆలోచించాం. మీ సంబంధం మాకు అన్ని విధాలా నచ్చింది. మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం.
చాలా హ్యాపీ బావగారు.
Hi uncle.
ఏమాయ్ నువ్వా? నీకు మా బాస్ గురించి తెలిస్తే షాక్ అయిపోతావు తెలుసా?
మీరు చెప్పింది వింటుంటే చాలా హ్యాపీగా ఉంది అంకుల్. ఒకసారి మీ బాస్ ని కలిసి thanks చెప్పి వెళ్తాను.
Sure, come on.
Sir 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 నమస్తే సార్. ఇంతకుముందు పేదరికం దాని నిర్మూలన గురించి స్కీములు చెప్పింది ఆ అమ్మాయి మిమ్మల్ని కలవడానికి వచ్చింది సార్. ఒక్కసారి ఇటు తిరిగితే అది కాదు సార్, ఆ అమ్మాయి మీకు thanks చెప్పడానికి వచ్చింది. ఒకసారి వెనక్కి తిరగండి సార్.
పోనీలేండి, పర్లేదు. మీరు చేస్తున్న మంచి పనుల గురించి చెప్పారు సార్, చాలా సంతోషం వేసింది. ఇనప్పెట్లో ఉన్న లక్ష్మీదేవి దేవత అయితే ఆ లక్ష్మిని సాటి మనుషుల కోసం ఖర్చు పెట్టేవాడు దేవుడి కన్నా గొప్పవాడు. వస్తాను సార్.
తప్పించుకున్నాం,
బతికిపోయాం సార్.
ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అలాగే.
సారీ అమ్మ, మా బాస్ను చూపెట్టలేకపోయాను.
పర్లేదండి. ఆ ఫోటో
మా బాస్ ఫ్యామిలీ.
పేదలకి హెల్ప్ చేశారని మీరు చెప్పారు.
ఈ ఫ్యామిలీయే. మా బిగ్ బాస్ని పరిచయం చేయకపోతే అండి, మా స్మాల్ బాస్ వచ్చాడు, పరిచయం చేస్తాను రండి.
Morning sir.
Morning. ఇది మీ దగ్గర ఉంచు.
Okay sir.
Thank you.
Good morning sir.
Sir, నా పేరు పేదకృష్ణ సార్. పెట్రోల్ బంక్ లో పనిచేస్తూ ఉంటాను. ఇక్కడ ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారేమోనని సూట్ వేసుకొచ్చాను.
నేను మీకు ఉద్యోగం ఇప్పించడం ఏంటి సార్, మీరు మా ప్రిన్స్.
ప్రిన్స్ మహేష్ బాబు కదా సార్?
మీరు మా యువరాజండి.
అది మహేష్ బాబే సార్.
అది కాదు సార్, అరే
సార్ ముందు నా పరిస్థితి అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకోండి సార్.
కన్ను కొడతారేంటి సార్?
సార్ అర్థం చేసుకో సార్. దయచేసి నాకు ఈ ఉద్యోగం కావాలి sir. Sweeper, watchman, peon, gardener, ఆఖరికి ఓనర్ అయినా పర్వాలేదు సార్, చేసేస్తాను. మీ కాళ్ళు, మోకాళ్ళు, చేతులు, గడ్డం, కలజోడు అన్ని పట్టుకుంటాను సార్.
అవన్నీ ఎందుకు సార్ పట్టుకుంటారు?
నా ఉద్యోగం కోసం సార్, కాదనకండి సార్, ప్లీజ్ సార్.
ఇంకా నాటకం ఆడాల్సిన పని లేదు, నాకంతా తెలిసిపోయింది.
లోపల మీ ఫోటో చూసింది సార్.
ఆ అమ్మాయికి అన్నీ తెలిసేలా చేసింది.
నేనే కదా screen play direction Appalaraju. Appalaraju direction చేయకూడదా సార్?
ఈ కోళ్ళగారు వస్తున్నారు, position change. Hello, tell me tell me tell me. Hello, నేను కోటీశ్వరిని మాట్లాడుతున్నాను. అవతల ఎవరు?
Sorry aunty.
ఏమైందమ్మా?
మీరందరూ కోటీశ్వర్లు కదూ? మీ ఇంట్లో మీరే పనోళ్ళుగా నటిస్తున్నారు కదా?
అన్నా, బండ్ల ఫ్యామిలీ అనుకున్నాం, బాగా బలిసిన ఫ్యామిలీ అన్నా.
కాదురా, బంగారం లాంటి ఫ్యామిలీ.
అదమ్మా, అది
నేను మీ అందరినీ చాలా కష్టపెట్టాను.
నువ్వు మా అందరికి బాగా నచ్చావు తల్లి.
నువ్వు మా ఇంటికి కోడలుగా రావాలనే మేమందరం ఇలా యాక్ట్ చేసాం.
ఎన్ని కోట్లిస్తే మాత్రం నీలాంటి మంచి పిల్ల నాకు తోడికోడలుగా వస్తుంది చెప్పు.
సత్య, నేను చెప్తున్నాను కదా, ఇందులో నీ తప్పు ఏం లేదమ్మా. చెప్పండి.
అవును.
కిషోర్, బిజినెస్ డల్ గా ఉందిరా.
అవును బాబా.
అబాబాబాబా, ఏనులు మండిపోతున్నాయి, అసలు బేరం లేవు. ఇదిగో యాభై రూపాయలు వచ్చాయి. ఏంటి యాభై రూపాయలు వచ్చాయని ఫీల్ అవుతున్నారా? బిజినెస్ అనక ఇవన్నీ మామూలే. ఎరా కిషోర్? కిషోర్,
నన్ను క్షమించండి అంకుల్, మిమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను.
లేమ్మా, లే.
ఈ పెళ్ళొద్దు అంకుల్, నేను ఈ కుటుంబానికి తగను.
ప్రాణం లేని డబ్బు నా దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి, కానీ ప్రాణమున్న మనుషుల్ని ఆదుకోవాలన్న మంచితనం నీ దగ్గర ఉంది.
లేదు అంకుల్, మా ఫ్యామిలీ గురించి మీకు తెలీదు. మీ ముందు నుంచుండే అర్హత కూడా మా వాళ్ళకి లేదు.
డబ్బు కన్నా చదువు గొప్పది. You all are educated people.
నిజం తెలిస్తే ఇప్పుడు మన బడికి పంపించేలాగా ఉన్నాడు.
అది కాదు
సత్య, ఇంకా నువ్వేం మాట్లాడొద్దు. నువ్వు బాధపడి అందరిని బాధపెట్టొద్దు, అంత హ్యాపీగా జరుగుతుంది.
అది కాదు కృష్ణ.
సత్య ప్లీజ్, నన్ను నమ్ము.